ఒక పాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఉద్దిబ్యాళ్ళు, కొద్దిగా ఆవాలు, కరివేపాకు వేసుకుందామండి. ఆనియన్ కరివేపాకు వేసుకుందామండి. కట్ చేసుకున్న సొరకాయ అంతా బాగా కలుపుకుందామండి. పసుపు, సాల్ట్ పౌడర్ ఫ్రై చేసుకుందామండి. పెట్టేసి మగ్గనిద్దామండి. తీసుకుని అందులో కొన్ని వెల్లుల్లి వేసుకుందామండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి, కారానికి సరిపడా గ్రీన్ చిల్లీ, పచ్చిమిరపకాయ తీసుకున్నామండి. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇంకో ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు చూద్దామండి మగ్గింది, సొరకాయ అంతా బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందాక రుబ్బి పెట్టుకున్నాం కదా కొబ్బరి, పచ్చి కొబ్బరి మసాలా, అది వేసుకుందాం. పచ్చి కొబ్బరి, గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చపాతీకి, రొట్టీకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి అంతా ఇలా కలుపుకుందాం. సొరకాయ అంతా మగ్గిపోయిందండి. ఇంకా టూ మినిట్స్ ఈ పచ్చివాసన పోయేదాకా ఒక టూ మినిట్స్ పెట్టేస్తే మూత పెట్టి ఇంకా అయిపోతుందండి సొరకాయ కర్రీ. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండి. చూడండి, పచ్చి కొబ్బరి సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.